మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. నాలుగు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే మల్లారెడ్డి. ఎవరు అధికారంలో ఉన్నా అధికారం శాశ్వతం కాదు, ప్రోటోకాల్ పాటిస్తూ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లాలని, ఐదేళ్లకొకసారి ఎన్నికలు వస్తాయి, అప్పుడే రాజకీయాలు చేయాలి తప్ప ప్రారంభోత్సవాల అప్పుడు రాజకీయాలు చేయకూడదని ప్రజలు గమనిస్తుంటారని చామకూర మల్లారెడ్డి అన్నారు.
నాలుగు కోట్ల వర్క్లు మేము పెట్టుకోవడం జరిగింది. దీంట్లో యూజీడీస్ కానీ, సీసీ రోడ్లు కానీ, స్టామ్ వాటర్ డ్రైన్లు కానీ, ఇవన్నీ వివిధ రకంగా. ఇంకోటి ఇక్కడ హెల్త్ కేర్ కూడా మనకు హాస్పిటల్ కోసం కూడా ఒక four hundred square yards collector గారిని ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి కలెక్టర్ గారు ఆరు వందల గజాలు మీరు తీసుకోవాలి కానీ నాలుగు వందల గజాలు భవిష్యత్తును చూసి మీరు six hundred to eight hundred square yards పెట్టుకోమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవాళ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో చాలా రోజుల నుంచి వాస్తవానికి అసలు ఎక్కడైనా చూస్తే పనులే జరుగుతలేవు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి డైలీ స్టెప్ బై స్టెప్ డెవలప్మెంట్లో న్యూ హైట్స్ మేము రీచ్ అవుతున్నాం. దీనికి అందరు పబ్లిక్ కానీ, మా కార్పొరేటర్స్ అందరు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ అందరు దానికి సహకరిస్తున్నారు. ధన్యవాదాలు.
నాలుగు కోట్ల రూపాయలతోటి మన పీర్జాదిగూడ కోట్ల రూపాయలతోటి మన పీర్జాదిగూడ కార్పొరేషన్లో పెద్ద ఎత్తున మా మేయర్ కానీ, మా డిప్యూటీ మేయర్ కానీ, స్థానిక కార్పొరేటర్లు కానీ అందరం కలిసి పెద్ద ఎత్తున ప్రారంభించుకున్నాం. కొన్ని ఓపెన్ చేసుకున్నాం. యూజీ కానీ, మన రోడ్లు కానీ ఇవన్నీ కూడా ప్రారంభించుకున్నాం. అదే మాదిరిగా హాస్పిటల్ కూడా ఇది చిన్నగా అయిపోయిందని చెప్పి అప్పుడు హాస్పిటల్ కూడా మేమే ఇస్తే ఇప్పుడు ఆరు వందల గజాల పెద్ద ఎత్తున దానికి కూడా భూమి పూజ చేసుకున్నాం. అందరం కలిసి ఏదైనా సరే, ఎవరు రూలింగ్లు ఉన్నా సరే, మనం ఐదేళ్ళకు ఒకసారి ఎలక్షన్స్కి వస్తాయి. మనం ఎలక్టెడ్ పర్సన్స్, ఎవరిదైనా ప్రోటోకాల్ ప్రకారం అందరం చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రోటోకాల్ అందరికీ ఇప్పుడు మేయర్ ఉన్నాడు, డిప్యూటీ మేయర్ ఉన్నాడు, కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళకి ఇంకో యాభై రోజులు అయితే కంప్లీట్ అవుతుంది. బ్రహ్మాండంగా చేస్తారు వాళ్ళు కూడా, పర్ఫెక్ట్గా అన్ని పనులు కూడా చేసుకోవాలని ఒక తపనతోటి ఉబలాటతోటి బాగా చేస్తున్నారు. ఇంకా చేసుకోవాలి. రాజకీయాలు ఎప్పుడు కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడే చూసుకోవాలి కానీ ఈ ఇనాగ్రేషన్స్ అప్పుడు దానికి దీనికి చూస్తే బాగుండదు. ప్రజలల్లో వాళ్ళంతా అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున నాలుగు కోట్ల రూపాయలతోటి ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకున్నాం.
మీ కార్పొరేటర్ కొబ్బరికాయ కొట్టిలే అట. దాని మీద ఎలా స్పందిస్తున్నారు?
అదే అది అది కొద్దిగా వాళ్ళకి డిస్టర్బెన్స్ అయింది. తప్పకుండా ఎందుకు కొట్టి కొట్టిండు కదా.